ఖురాన్ అనే పవిత్ర గ్రంథము ఈ మాసంలో ఉద్భవించింది.
పిరమిడ్ ఉండటం వల్ల పాలేకపోయారు.
అందరికీ నమస్కారం. సో ఈరోజు జరుగుతున్న ఈ గవర్నమెంట్ నుంచి ఏర్పాటు చేస్తున్న ఇఫ్తార్ ప్రోగ్రామ్కి ప్రోగ్రామ్కి వచ్చేసిన అందరికీ గౌరవ మినిస్టర్ గారికి, మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న మిగతా అందరికీ కూడా నమస్కారాలు. జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా రంజాన్ ముబారక్ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న పిల్లలు అందరికీ కూడా రంజాన్ ముబారక్. Thank you.
అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈరోజు ప్రభుత్వం తరఫున ఇఫ్తార్ కార్యక్రమానికి విచ్చేసినట్టు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా ఉపవాసాలు ఐదు పూట్ల నమాజులో ఉన్నారు. ప్రత్యేకంగా వారికి కూడా నేను ముబారక్ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, మేయర్ సుజాత గారికి, అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్, మిగిలిన అధికారులకు, కమిషనర్కి, ఇక్కడ వచ్చినటువంటి ముస్లిం పెద్దలందరికీ, అదేవిధంగా మౌలానా గారికి, మిగిలిన వారికి మీడియాకు నమస్కారాలు. రంజాన్ మాసం ఇస్లాంలో అతి పవిత్రమైన మాసం. ఖురాన్ కూడా ఈ మాసంలోనే ఉద్భవించిందని చెప్తారు. సమాజంలో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ఈ ఉపవాసాలు రంజాన్ మాసంలో శుద్ధింపబడతాయని చెప్పేసి ఉంటారు. చాలా పవిత్రంగా పేదవారి నుంచి ధనికుల వరకు ఎవరైనా కానీ అందరూ కూడా మసీదుకు వెళ్ళటం, అందరూ కలిసి ఒక ఐక్యతగా తారతమ్యాలు లేకుండా ఈ నమాజ్ చేసుకోవటం ఒక గొప్ప విషయం. అత్యంత పవిత్రంగా రోజంతా కూడా పూర్తి స్థాయి ఉపవాసాలు ఉండటం అనేది కూడా చాలా అభినందనీయదగ్గ విషయం. మన ప్రభుత్వం కూడా ముస్లిం సోదరుల విషయంలో ఇస్లాం మత గౌరవాల్ని కాపాడుకుంటూ ముందుకు వస్తూ ఉన్నారు. ఒకసారి చూసుకుంటే హజ్ హౌస్ నిర్మాణం కావచ్చు, అదేవిధంగా మన ప్రభుత్వంలో మసీదులకి రిపేర్లు వాటికి కూడా మనం ఇంతకుముందు నిధులు ఇవ్వటం, ఈద్గాలు కబ్రస్థాన నిర్మాణాలకి దోహదం చేయటం, ఇవన్నీ కూడా మనం ప్రభుత్వంలో చేయడం జరిగింది. అదేవిధంగా మనం దుల్హాన్ పథకం ద్వారా ఆర్థికంగా అండగా ఉండటం కావచ్చు, ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రత్యేకంగా ముస్లిం మైనారిటీ బ్యాంక్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చేసిన విషయాలు. అల్లా ఆశీస్సులతో మరింతగా సంక్షేమానికి మీ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ కూడా మరొకసారి రంజాన్ ముబారక్.
నమస్కారం. ఈ ఇఫ్తార్ విందుకు విచ్చేసిన ఆనరబుల్ మినిస్టర్ స్వామి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్, అడ్మినిస్ట్రేటివ్, మేయర్ గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలు, మత పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రంజాన్ అనే దాని ఒక ముఖ్య ముఖ్యం ఏంటిది అనేది ఇందాక మన మౌలానా గారు చెప్పారు. అంటే దేవుడిని తలుసుకోవటం భక్తితో, దాని తర్వాత ఉపవాసం ఉండటం. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఖురాన్లో ఎలాగ రాసిందో అలా అది పాటించి దేవుడు దగ్గర కావటం అనేది ఒక ఎత్తు అయితే, రెండోది మనం చేసిన పాపాలను రంజాన్లో దేవుడు క్షమిస్తారని అనుకోవటం ఇంకొకటి. ఈరోజు మనము ఈ రంజాన్ రంజాన్ మంత్లో ఒకటి మనం ముఖ్యంగా ఖురాన్ చదువుతూ ఉంటాం. దాంట్లో ఉన్న ముఖ్య అంశాలు మరీ ముఖ్యంగా ఏంటిదంటే బీదలకి మనం సహాయం చేయాలని, మనకు వచ్చే ఆస్తుల్లో ఇన్కంలో వన్ టెన్త్ కమ్యూనిటీకి స్పెండ్ చేయాలని అనేక మంచి మంచి అంశాలు ఉంటాయి. ఈరోజు ఈ ఇఫ్తార్ విందుకు పిలిచిన అందరికీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ మీ అందరికీ రంజాన్ ముబారక్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ముస్లిమ్స్కి పవిత్ర మాసమైనటువంటి రంజాన్ నెలలు అంటేనే అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో, ఉపవాస ప్రార్థనలతో, మనకిప్పుడు మన పెద్దలు చెప్పినట్లుగా ఉపవాస ప్రార్థనలో ముఖ్య ఉద్దేశం మన పాపాలని మన్నింపు కోసం, అలాగే పేద ప్రజలకి సహాయార్థం, అలాగనే ఎవరి మీదైనా మనకి రాగద్వేషాలు ఉన్నట్లయితే వాటిని క్షమించడం, అలాగనే మరి ఎవరికైనా అవసరమైతే వాళ్ళకి సహాయం చేయడం. ఆ సహాయం అనేది ఆర్థికంగా కావచ్చు, ఇంకే రక ఏ రూపంలో అయినా కూడా. అలా నేను ఇందాక ఒక బుక్ చదివాను, అసలు ముస్లిం దేశాల్లో అయితే అసలు భిక్షగాళ్ళను కూడా ఎక్కడా ఉంచరంట. వాళ్ళందరినీ కూడా ఒక చోటకి చేర్చి వాళ్ళకి నిరంతరము కూడా భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అంటే ఇంత ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు. అలాగే ఉదయాన్నే మరి నాలుగు గంటలకే నిద్ర లేచి మరి ఆ ఉపవాసానికి సంబంధించి మరి అంత భోజనాలు వండుకొని మళ్ళీ తిని మళ్ళీ సాయంత్రం వరకు కూడా ఆ, అందరూ ఉపవాసం ఉండి చివరికి మంచినీళ్ళు కూడా తాగినంత కఠినమైన ఉపవాసం అనేది ఒక ఒక ముస్లిం సోదరులో మాత్రమే ఉంది. అలాగనే ఈ దువా మేము చాలాసార్లు అంటే రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాము. చాలా భక్తి శ్రద్ధలతో ఒక యూనిటీగా అందరూ ఉండి చేయడం అనేది చాలా గొప్ప విషయం.